హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my mini vlog. ఈరోజు నేను చికెన్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని పసు ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్న చికెన్ని రెడ్ సాస్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసేసి ఎగ్స్ కూడా వేసేసుకొని ఉప్పు కారం కొద్దిగా ఉప్పు కారం వేసేసుకొని ఫ్రై చేసి ఎగ్స్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసేసి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి హై ఫ్లేమ్లో టాస్ చేసేసి రెడ్ చిల్లీ సాస్ వేసేసి మనం కుక్ చేసుకున్న రైస్ అందులో యాడ్ చేసేసి అందులో షెజ్వాన్ మసాలా, కారం, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి బాగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్, చికెన్ యాడ్ చేసేసుకొని మరొక టూ మినిట్స్ కుక్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ.